సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి విధుల్లో అవకతవకలకు పాల్పడ్డ ఉద్యోగులు అనమాట. క్రమశిక్షణ చర్యలకు మంత్రి ఆదేశాలు. వివరాల్లోకి వెళ్తే విధుల్లో అవకతవకలకు పాల్పడ్డ ఆరుగురు ప్రభుత్వ వైద్యులపై శాఖాపరమైన విచారణ జరిపింది జరిపించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అయితే ఉన్నతాధికారులను ఆదేశించారు. విధులకు హాజరు కాకుండానే వచ్చినట్లు రిజిస్టర్లో సంతకాలు చేయటము, అనధికారికంగా ఏడాది పాటు విధులకు రాకుండా ఉండటము, ముడుపులు తీసుకుని తప్పులు వైకల్య తప్పుడు వైకల్య ధృవపత్రాలు జారీ చేయటము, ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం చేకూర్చేలా వ్యవహరించడం, ఆరుగురు ప్రభుత్వ వైద్యుల నివా అక్కడ వివరాలను మంత్రి కార్యాలయం అయితే ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇరవై రెండు రోజుల విధులకు హాజరు కాకుండా వచ్చినట్లు గుడివాడలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఇందిరాదేవి గత ఏడాది జనవరి మార్చి మధ్యలో విడతల వారీగా ఇరవై రెండు రోజులు విధులకు హాజరు కాలేదు. ముఖ ఆధారిత విధానంలో రాకుండా కాకుండా రిజిస్టర్లో సంతకాలు చేశారు. ఈ వ్యవహారంపై అప్పట్లో ఉదాసీనంగా వ్యవహరించిన డిసిహెచ్ఓస్ డిసిహెచ్ఎస్ కృష్ణా జిల్లా డిఎంహెచ్ఓలపై చర్యలు తీసుకోవాలని కూడా మంత్రి పేర్కొన్నారు. ఇక ముడుపులతో సర్టిఫికెట్లు. ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో సంబంధిత వైద్యులు పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు లంచాలు తీసుకుని ఐదు తప్పుడు వైకల్య ధృవపత్రాన్ని జారీ చేసినట్లు ఏసీబీ విచారణలో తేలింది. సివిల్ అసిస్టెంట్ సర్జన్లు ఎన్ రాజేంద్ర ప్రసాద్, టి రామ్మోహన్ రావు, స్వర్ణ శ్రీనివాసులపై భారీగా జరిమానా అయితే విధించాలని ఆదేశాలు వెలువడ్డాయి. మరోవైపు ఎమ్మిగనూరు ఏరియా ఆసుపత్రిలో సివిల్ సర్జన్ సుధా రెండు వేల రెండు ఫిబ్రవరి నుంచి ఏడాది పాటు అనధికారికంగా విధులకు దూరంగా అయితే ఉన్నారు. ప్రభుత్వ ఖజానాకు పన్నెండు వందల కోట్ల గండి. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఆరోగ్య అధికారి డాక్టర్ పి వెంకటరమణయ్య కార్పొరేషన్కు రావాల్సిన పన్నెండు కోట్ల ఆదాయం వసూలు విషయంలో అలసత్వాన్ని ప్రదర్శించారని ఏసీబీ విచారణలో తేలింది. నగరంలో నలభై నాలుగు ప్ర ఆసుపత్రుల్లో అనుమతులు లేకుండా పనిచేస్తున్న ఆరోగ్యాధికారి పట్టించుకోలేదు. ఇరవై ఏడు ఫంక్షన్ హాల్ను తనిఖీ చేయలేదు. ఈ వ్యవహారంపై ఏసీబీ అధికారులు రెండు వేల ఇరవై రెండులో విచారణ జరిపారు. తదుపరి చర్యలు తీసుకోవడానికి అయితే మంత్రి ఆదేశించారు. అలాగా ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఈ ఉద్యోగులందరూ కూడా విధుల్లో అవకతవకలు అయితే పాల్పడ్డారన్నమాట. వీరందరికి సంబంధించి ఇప్పుడైతే పనిష్మెంట్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.